Students, welcome to Nag updates. AP EAPCET ర్యాంకుల ఆధారంగా అడ్మిషన్లు ఇచ్చే ఆంధ్రప్రదేశ్లోని కాలేజీల గురించి వీడియోలు చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మనము APOLLO UNIVERSITY గురించి తెలుసుకుందాము. APOLLO UNIVERSITY యొక్క EAPCET code APU CPU. APOLLO UNIVERSITY ఇది చిత్తూరులో ఉంది. ఇది state wide local private university, co education college. ఇందులో మనకు 4 బ్రాంచీలు మాత్రం ఉన్నాయి. ఇందులో ఫీజు మనకు 99,500 రూపాయలు. కోర్సులు అదేవిధంగా సీట్ల సంఖ్య చూస్తే సిఎస్సి అంటే కంప్యూటర్ సైన్స్ సైబర్ సెక్యూరిటీలో 21 సీట్లు, సిఎస్సి కోర్ గ్రూపులో 84 సీట్లు, సిఎస్ఎం అంటే CSC artificial intelligence and machine లెర్నింగ్లో 42 సీట్లు, అదేవిధంగా సిఏడి అంటే మనకు computer science artificial intelligence and data సైన్స్లో 84 సీట్లు ఉన్నాయి. మొత్తం మనకు సిఎస్సి అదేవిధంగా సిఎస్సి స్పెషలైజేషన్లు మాత్రమే ఈ యూనివర్సిటీలో ఉన్నాయి, వేరే గ్రూపులు లేవు. సో ఎవరైతే ప్రైవేట్ యూనివర్సిటీలో మనకు సిఎస్సి చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఈ యూనివర్సిటీని ఆప్షన్గా పెట్టుకోవచ్చు. All the best you. Please like, share and subscribe my channel. Thank you.